హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ఈరోజు మనం పాలకుర్తి పోతున్నాం పెద్ద ఆయన తీసుకొని. పెద్ద అయ్య అలా గుండు చేపించుకుంటాడట. నేను గిట్ట పాలకుర్తి ఎప్పుడు చూడలేదు, చూద్దామని నేను బుచ్చిరెడ్డి పెద్దయ్య, శివగాడు, కన్నిగాడు ముగ్గురం కలిసిపోతున్నాం. మన ఇంటి ముందు ముత్తలం కాడ కొట్టినాం. ఇప్పుడు మనం ఇక్కడ మైసమ్మ, ఏం ఏ మైసమ్మరా, మైసమ్మ దగ్గర కొడతాను. ఇప్పుడే పాలకుర్తి వచ్చినాం. ఈ పాలకుర్తి గుడికి రావడం ఇప్పుడే మొదటిసారి. ఇప్పుడు పైకి గుడి దగ్గర పోవడానికి కారు గిట్ట పోస్తుందట, కానీ ఇప్పుడు మనం కాలినడకన పోతే మంచిగా ఉంటుందని శివగాడు చెప్పిండు. ఇప్పుడు కాలినడకన పోవాలి, ఒక చిన్న దారి గుండా పోవాలంట. చూద్దాం అది ఎట్లుంటుందో. ఇక్కడి నుంచే స్టార్ట్. చాలా మెట్లు ఉన్నాయి అట్టుంది.
ఫోన్ ఫోన్ చేద్దాం మెట్లు ఫోన్ చేద్దామా? ఏమే లెక్క
లెక్క పెట్టరు,
లెక్క లెక్క పెడితే ఎక్కలన్నాడు.
మెట్లు లెక్క పెడతాను శివగాడు.
లెక్క పెట్టలేనా?
లెక్క పెట్టట్లేదా? లెక్క పెట్టకుండా అందులో
పైన ఉంటాయా ఏందని? ఏ గై ఉండు వేరు, మనం లెక్క పెట్టుడు వేరు.
ఈ మెట్లు చూస్తే నాకు సంగీ టెంపుల్ గుర్తుకొస్తుంది. ఈ సంగీ టెంపుల్ కంటే ఎక్కువ పైకి ఉంది. సంగీ టెంపుల్ అన్న కొద్దిగా దూరం ఉంటాయి, పెద్దగా ఉంటాయి మెట్లు, కానీ ఇది చిన్నగా పైకి ఉంది. అమ్మా అప్పుడే కాళ్ళు వస్తాయి.
పాపా నాడు
మెట్లు ఇట్లా సాఫ్ట్లో ఇట ఎత్తు ఉన్నాయి పైకి.
ఎత్తుకున్నాయి.
ఇంకా దగ్గర పట్లు వచ్చినాం, ఇంకా పైకి ఉన్నాయారా?
ఏంటిది మరి?
అమ్మా
సగం కూడా రాలే మనం.
ఓ ఆ కింది నుంచి వచ్చినాం ఇప్పుడు ఇక్కడ దాకా. ఇంకా ఇంకా ఉన్నాయంట మెట్లు. ఈ స్టెప్స్ మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ ఉన్నాయంట.
మాకు సిక్స్టీ ఫైవ్ కాకముందుకే మాకు అయిందంట.
ఎక్కినట్టుంది, ఒక వంద ఎక్కినాలే.
ఏమన్నా
కార్ల గిట్ట రావచ్చు, కానీ ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి స్టెప్స్ ఎక్స్పీరియన్స్ చేయాలని చేస్తున్నాం.
శివగాడు మళ్ళీ కొడుకుకొని రావాలని మొక్కున్నాడు.
మళ్ళీ కిందికి పోయి మళ్ళీ కార్ వేసుకొని రావాలి. జువ్వు అంటున్నాయి రా కాళ్ళు,
మీకు డ్రైవింగ్ రాదా?
కాళ్ళు జువ్వున గుంజుతున్నాయి.
పాపా పా ఇంకున్నా ఎటు వస్తాను?
కొంచెం రెస్ట్ తీసుకుందాం నాగరా.
ఏం చేస్తాను? ఆగుతా ఆగినట్టు అవుతుంది పా. ఆ బిక్కులు అన్నీ ఆగొద్దు.
మరి ఆగితే ఆగినట్టు కాకపోతే ఏమవుతుంది రా, ఇక పోతూనే ఉండాలి. ఇంకా మళ్ళీ ఆగితే మధ్యాహ్నం ఆగినట్టు అవుతుంది. ఇంకా వద్దంటే వస్తూనే ఉంటానే మెట్లు.
ఇక పైకి గుడి దగ్గరకు వచ్చినాం. ఏ తర్వాతకి పేనాడు వాళ్ళు అందరూ వచ్చినాక కూడా దానిలే ఎట్టా వస్తా అన్నాడు కదా పేనాడు. ఇక్కడ టెంపుల్ ఉంది, ఇంకా టెంపుల్ నుంచి ఇంకా పైకి పోవాలంట. అఖండ దీపం చూడడానికి వెళ్ళాలంట, అఖండ జ్యోతి. ఇది టెంపుల్ ఇక్కడనే ఉంది. పైకి పోదానికి ఇంకా పైకి ఎక్కాలి. ఇక్కడ పాలకుర్తిలో ఉండే దేవుడు shivudu.
ఓం నమో శివాయ, ఓ తండ్రి శివయ్య.
ఇంకా పోతా అంటే మెట్లు చిన్న చిన్నగా ఉన్నాయి. అసలుకి ఎట్లా కన్స్ట్రక్షన్ చేసారో తెలియదు. సూర్య బండిని మాత్రం మొత్తం తడిచింది, అంగీట తడిచింది సగం. ఈ పైకి అఖండ జ్యోతిని చూద్దానికి పోయే మెట్లు మొత్తానికి అయితే ఇక పైకి చేరుకున్నాం. ఇంకో ఎన్ని మెట్లు ఉండేరా, ఇంకో పది ఇరవై మెట్లు ఉండొచ్చు.
పా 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 నడు.
మొత్తానికైతే అఖండ జ్యోతి దగ్గరికి వచ్చినాం.
సక్సెస్ఫుల్లీ
పై ఉంది కొండపైన,
కొండ ఎక్కుతారు మా కొండ వాళ్ళు.
చెమటలు ఆడుతున్నాయి.
తిరుగు. ఎన్ని పదకొండా నూట ఒకటా?
ఇక్కడ ప్రదక్షిణలు చేస్తాను. మూడు ప్రదక్షిణలు ఇప్పుడే అయిపోయినాయి. ఈ కొండపై నుంచి లొకేషన్ చూడండి, మస్తుంది ఇక్కడ నుంచి చూస్తే. అఖండ జ్యోతిని చూడడానికి అక్కడికి పైకి ఎక్కాలి. మళ్ళీ ఇక్కడ నుంచి కొబ్బరికాయలను ఇక్కడ కొట్టేది కింద.
ఇంకా చాలా
ఇదే అఖండ జ్యోతి. ఇక్కడ జ్యోతి గాలికి ఆరిపోయింది.
దీపం
శివగాడు ఇక్కడ అఖండ జ్యోతి దగ్గర కొబ్బరికాయ కొడతాడు, మేము కింద గుళ్ళో కొడతాం. ఇప్పుడు అఖండ దీపం దగ్గరికి వచ్చుడైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దిగడం ఇంకో టాస్క్. ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ చూడండి, సిటీ, పాలకుర్తి సిటీ. దూరం నుంచి చూస్తే ఈ గుట్ట చిన్ననే అనిపించింది, కానీ ఎక్కుతున్నప్పుడు అనిపించింది ఇంత పెద్దగా ఉంది ఏందిరా అని. ఇక్కడ నుంచి ఒక దారి ఉంది, కాకపోతే ఇది కింది పోయిన తర్వాతకి క్లోజ్ అవుతుంట. మళ్ళీ కింది దిగి మళ్ళీ పైకి రావాలంటే ఇబ్బంది అవుతుంది. కొద్ది దూరం పోయి చూసొద్దని.
ఫస్ట్ ఇటు నుంచే పైకి ఎక్కుదామని చూసినాం, కాకపోతే కింద క్లోజ్ చేసింది అని చెప్పిండు. వచ్చేటప్పుడు అటు నుంచి రారా అని చెప్పిండు. చూడాలి ఇది రూట్ క్లోజ్ చేసిందో లేకపోతే తీసిందో. మళ్ళీ పైకి ఎక్కాల్సి వస్తే మాత్రం అంగి మొత్తం తడుతుంది. ఇప్పటికే సగం తడిచింది. ఇది ఒక అడ్వెంచరస్ అని చెప్పొచ్చు.
తేనె తేనె
మీ గుహల నుంచి పోవాలి కిందికి,
అన్నా
గుహల నుంచి పోతాను. అమ్మ ఇక్కడ కొద్దిసేపు కూర్చుందని చెమటలు ఎట్టగారుతున్నాయి చూడండి ఒకసారి, మొత్తం తడిసిపోయింది ఏడిగా ఆడికి. అమ్మ ఇది చెట్టు నీడకు ఒక ఐదు నిమిషాలు కూర్చున్నాం. మళ్ళీ ఇప్పుడు కిందికి పోతాను పోతాను. ఇక్కడ కొండలకు తేనె తీగలు ఉన్నాయి మొత్తం, తేనె గుళ్ళు. ఎంతసేపు పెద్ద చెప్పిండు ఇక్కడ ఏదైనా తప్పు చేసి పోతే తేనెటీగలు కుడతాయని. ఇగో ఇక్కడ తేనె గుళ్ళు ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ ఒకటి ఉంది తేనె తొట్టె. ఇగో ఆ మూల ఒకటి ఉంది. అక్కడ బ్లాక్ ఉంది, కొద్దిగా కనిపించట్లే అనుకుంటా, కొద్దిగా సరిగ్గా చూస్తే కనపడుతుంది. అక్కడ బ్లాక్ ఉంది. ఇది ఇక్కడ గుహ, ఇక్కడ నుంచి ఇంకా కిందికి పోతుందట. ఇక్కడ మూసేసిర్రు మొత్తం. ఇక్కడ నుంచి అయితే ఒక గుడ్ న్యూస్, ఇక్కడ నుంచి అయితే దారి ఉంది కంప్లీట్గా. గుళ్ళ నుంచి అటు కిందికి వెళ్ళొచ్చు. ఇక్కడ క్లోజ్ ఉంటుంది అనుకున్నాం కానీ అది క్లోజ్ ఉంది గుహ. కాకపోతే ఈ నుంచి దేవుని గుళ్ళకు డైరెక్ట్ దారి ఉంది. ఇక్కడ ఇంకొక గుట్టు ఉంది, సందు సందుల నుంచి పోవాలి. ఇట్ల నుంచి పోస్తుందారా?
జరుగు
పోస్తుందా?
పోతుంది పోతుందన్నా.
ఏహే ఏడికి పోతారు ఇట్లా?
ఇలా పైకి పా
ఏ పైకి?
దహా
ఘోరంగా ఉంది.
అన్నా ఎక్కితే మాత్రం సమాధానం లేదు.
ఒరేయ్ పడతామా మనం దాంట్లో?
పడతాం పడతాం దా. కాకపోతే అన్న మెట్లు కాలు ఒక్కొక్కటి సరిపోవు మరి కాళ్ళు
మా చిన్న చిన్న మెట్లు ఘోరంగా ఉన్నాయి.
పైకి పా ఇలాగనే
ఫస్ట్ టైం అసలు ఇటువంటి దాంట్లో పోవడం.
అప్ప అన్న కష్టం అన్న నువ్వు నువ్వైతే కష్టమే అన్న.
మొత్తం గుహలే. ఏ ఆగు,
ఈజీగా పడతా
ఇగో చిన్న సందు ఉంది అసలు, చిన్న సందు నుంచి వస్తాను
ఒరే సిగ్నల్ రావట్లేదేమ్రా దీంట్లో?
వస్తుంది పా
పోతాంటే ఇంకా సన్నగా ఉంది.
అన్న తేనె
ఏ వైర్లు వైర్లు ఉన్నాయి జాగ్రత్త.
పాప
అమ్మో పైన గుండ్లు చూర్రు.
దాని అమాంతం పడాలి.
ఏందన్నా ఇంత నిలువనే పోతున్నావు?
మాట పట్టింది అన్న. సౌండ్
ఇంత సందు ఉంది,
ఏ తప్పులు చేసిన ఎందుకు గబ్బిలాలు నా మీదకి వస్తాను.
ఘోరంగా ఉంది అసలు. రెండు రాళ్ళ సందున, పెద్ద కొండల సందు నుంచి వస్తాను.
ఇటే మంచిగా ఇంట్లో ప్లాస్టింగ్ చేసిర్రు.
దీంట్లో చేసే ప్లాస్టింగ్ అని
ఎట్ట చేసిరా నాయన అసలు?
అటు ఇటు చేసి బయటకు వెళ్ళాం. ఈ గుహల నుంచి వెళ్తే మళ్ళీ ఇప్పుడు మనం ఇంతసేపు పైకి ఎక్కినాం అఖండ దీపం దగ్గరికి, అక్కడికే వచ్చినాం. ఇక్కడి నుంచి రావచ్చు. ఇక్కడ నుంచి కొద్దిగా ఇబ్బంది అవుతుందని ఇక్కడ మెట్లు రూట్ చేసారు. ఒక అనుభూతిని పొందాలంటే ఆ గుహల నుంచి చిన్న ఆ ద్వారం నుంచి రావచ్చు. నార్మల్గా అయితే ఈజీగా మెట్లు ఉన్నాయి. అన్నీ కిందికి పోతాను. ఇప్పుడు మళ్ళీ కార్ వేసుకొని ఇక్కడ రావాలి. ఇక్కడ నుంచి పైకి గిట్ట ఎలా ఉందనుకుంటా కొద్దిగా. ఇక్కడికి వచ్చి మళ్ళీ గుళ్ళో పోయి కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకోవాలి. ఎక్కేటప్పుడు అయితే కొద్దిగా చాలా కష్టంగా ఉంది. దిగేటప్పుడు అనుకోకుండా మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా కిందికి వచ్చినాం. మొత్తానికైతే కిందికి వచ్చినాం. మేము మొత్తం పోయి తిరిగి వచ్చేసరికి పెద్దయ్య కేశఖండన చేసుకుండు. ఆ పైకి పోయినాం, అఖండ కాడికి పోయినాం. పెనాన్నది కేశఖండన అయిపోయింది మొత్తం. ఇప్పుడు కార్లో పోవాలి పైకి. ఇంతసేపు మనం వాడికి నడిచిపోయినాం. ఇప్పుడు పెద్దయ్య తాత ఉన్నారు కాబట్టి ఇట్లా కార్లో రోడ్డు నుంచి పోతున్నాం. స్ట్రైట్ పైకి దారి ఉంది. ఇంతసేపు చూసినాగా అక్కడికి పోతుంది. అదివరకు ఈ దారి ఉండకపోయేదట. దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాలు అవుతుందట ఈ దారి ఉండి. ఇక్కడ అభిషేకానికి స్పెషల్ ఎంట్రీ ఫైవ్ హండ్రెడ్ పూజకు. మొత్తం దానికి కావాల్సిన సామాన్లు మొత్తం వాళ్ళే ఇస్తారు. ఫ్రీ దర్శనానికి ఇంకో క్యూ ఇంకో క్యూ ఉంది. దాని నుంచి ఇప్పుడు పోతున్నాం మేము. సోమేశ్వర స్వామి దేవాలయం ఇది మొత్తం గుట్టలలో ఉంది.
శ్రీ చండికా సమేత సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం పాలకుర్తి. దాదాపుగా పన్నెండు వందల సంవత్సరాల క్రితం యోగులు తపస్సు చేయగా యోగుల తపస్సుకు మెచ్చి ఇక్కడ స్వామివారు స్వయంభూలింగంగా వెలిసినటువంటి స్వామి ఈ సోమేశ్వరుడు. అదేవిధంగా పక్కన లక్ష్మీ నరసింహస్వామి కూడా వెలిసినటువంటి స్వాములు. ఇక్కడ శివకేశవులకు భేదం లేనటువంటి ప్రతీతి. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయం శివ అని మనకు పురాణంలో శ్లోకం కూడా చెప్పబడింది. ఈ సోమేశ్వరుని ఆరాధించినట్టుగా భస్మ పురాణం పండితారాధ్య చరిత్రలో తెలుస్తా ఉంది. ఇక్కడ సోమనాథ మహాకవి పూర్వీకుడు కూడా స్వామివారిని ఆరాధించినట్టుగా మనకు తెలుస్తా ఉంది.
ఆరాధించారు కాబట్టి ఆ సోమనాథ మహాకవికి ఈ సోమేశ్వరుడి పేరు సోమనాథుడు అని పేరు పెట్టడం తెలుస్తా ఉంది. భక్తి ప్రధానం. దాదాపుగా ఇక్కడ పైన తేనె తిట్టలు ఉంటాయి. ఎవరైనా అపశుభ్రంగా కానీ హేళనాభావంగా కానీ ఎవరైనా మొక్కులు మొక్కులు తీర్చుకోకుండా తప్పనిసరి వెంబడిస్తాయనేటువంటి ప్రతీతి ఇప్పటికి కూడా ఉంది. ఇక్కడ సోమనాథ మహాకవి కూడా వాళ్ళ పూర్వీకులు కూడా ఈ స్వామివారిని ఆరాధించినట్టుగా ఉన్నట్టు చరిత్రలో తెలుస్తా ఉంది. ఒక ముసలావిడ రోజు కూడా గుట్ట చుట్టూ రోజు ప్రదక్షిణం చేసేదంట. స్వామివారి స్వప్నం సాక్షాత్కరించి, అమ్మా నా అంత కష్టం ఎందుకు పడుతున్నావు, రోజు గుట్ట చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు, రేపటి నుంచి నా దగ్గర నుంచి పైకి వచ్చి ప్రదక్షిణం చేయని చెప్పని ఆ వృద్ధురాలకి స్వామివారు సాక్షాత్కరించేసరికి ఆ వృద్ధురాలు తెల్లారి కొండ మీదకి వచ్చి చూసుకునేసరికి ఒకటే కొండ ఇట్లా చీల్చుకొని ఇటు శివుడికి అటు లక్ష్మీ నరసింహస్వామి వారికి కూడా ఒకటే గుహ, ఇదంతా కూడా ప్రదక్షిణ మార్గంగా ఏర్పడింది. భక్తి ప్రధానం. ఇక శ్రావణ మాసంలో చాలా విశేషంగా లక్ష బిల్వార్చన, కుంకుమార్చన అనేటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు అఖండ జ్యోతి రాత్రి ఏడున్నర గంటలకి స్వామి అఖండ జ్యోతి అనేటువంటి విధంగా అక్కడ వెలిగిస్తాము. చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ఇరవై గ్రామాలంతా కూడా ఆ జ్యోతిని చూసి సోమేశ్వరుని స్వరూపంగా ఆ జ్యోతిని దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా మాఘమాసంలో స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవోపేతంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు కూడా చాలా విశేషంగా జరుగుతాయి. అదేవిధంగా స్వామివారికి విశేషమైనటువంటి నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒకసారి ఆర్ద్ర నక్షత్రం వచ్చినటువంటి సందర్భాన స్వామివారికి ప్రదోష కాలంలో నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో అభిషేకం ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒకసారి ఆ ఆర్ద్ర నక్షత్రం ఉన్న సమయాన స్వామివారికి నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో అభిషేకం. స్వామివారికి విశేష ఈ గర్భాలయం అంతా కూడా దీపాలంకరణ, విశేష పుష్పాలంకరణ ఇత్యాది కార్యక్రమాలు కూడా అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. సుదూర ప్రాంతాల నుంచి భక్తులంతా కూడా వారి కోరికలు తీర్చుకోవడానికి స్వామివారికి అభిషేకించి సంతానం లేని వాళ్ళ సంతానం కోసం, ఇల్లు కట్టుకునే వాళ్ళ ఇల్లు కోసం, వాళ్ళ ఈప్సితాలు ఏ విధంగా ఉంటే ఆ సంకల్పాన్ని చేసుకుని స్వామివారికి అభిషేకం చేసి త్వరలోనే మళ్ళీ ఆ ఆప్సితాన్ని ఆ వాళ్ళకు తరిగినటువంటి ఆ ఏదైతే కోరుకుంటారో అది తీర్చుకున్న తర్వాత స్వామివారికి ఆ వరం వాళ్ళకి ఇచ్చిన తర్వాత మళ్ళీ స్వామివారికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. శుభం భూయాత్.
ఇది లక్ష్మీ నరసింహస్వామి. మీకు ఫస్ట్ చూపించింది సోమనాథుని టెంపుల్, అక్కడ shivudu కొలువై ఉంటాడు. దాని పక్కమటే ఇప్పుడు నేను ఇంకోటి చూపించాను కదా, లక్ష్మీ నరసింహస్వామి కొలువు తీరాడంట. పూజారి గారు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు మీకు, దాని గురించి మొత్తం తెలుసుకోండి. ఇప్పుడు దర్శనం కూడా చేసుకున్నాం. దర్శనం చేసుకుని లక్ష్మీ నరసింహస్వామి దగ్గర గిట్ట దర్శనం చేసుకుని ఇప్పుడు బయటకు వచ్చినాం. ఇక్కడ బయట కొబ్బరికాయలు కొట్టాలి. ఇక్కడ పాలకుర్తి సోమనాథుని టెంపుల్లో ప్రసాదంగా మనకు లడ్డూలు, పులిహోర అనేది లభిస్తుంది. మేము ఇప్పుడు దాదాపు ఒక ఇరవై లడ్డూల దాకా తీసుకున్నాం, ఒక ఐదు పులిహోర ప్యాకెట్లు తీసుకున్నాం. ఇప్పుడు ఇక దర్శనం గిట్ట అయిపోయి ఇప్పుడు చిన్న కింద పోయి ఇప్పుడు చిన్న కిందికి పోయి ఇంకా ఆంజనేయ టెంపుల్ ఉందట, అక్కడికి గిట్ట పోయి దర్శించుకోవాలి. అక్కడికి పోయిన తర్వాతకి ఇక పొద్దున్నుంచి ఏం తినలేదు. ఆ టెంపుల్ని దర్శించుకున్న తర్వాతకి తినాలి ఏమన్నా. ఇలా సోమవారం కాబట్టి చాలా మంది భక్తులు వచ్చారు, ఎక్కువ మంది ఆంజనేయ స్వాములు గిట్ట వచ్చారు.
వచ్చిన పని అయితే అయిపోయింది. పేనా నా గుండు చేయించుకుంటూ దర్శనం చేసుకున్నాం, కొబ్బరికాయలు కొట్టినాం. ఆంజనేయ టెంపుల్ దగ్గర పోవాలి ఇప్పుడు. మొత్తానికైతే మొత్తం దర్శనం అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇంటికి పోతున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం తర్వాత వ్లాగ్లో కలుద్దాం. See you, bye bye, take care.
Next time.